హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆనియన్ పకోడీ అండి. బండి మీద దొరికే స్ట్రీట్ స్టైల్ ఆనియన్ పకోడీని, గట్టి పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో చూద్దామండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక నాలుగు నుంచి ఐదు ఆనియన్స్ని తీసుకోవాలండి. ఇలా పెద్దగా కాకుండా అలాగే సన్నగా కాకుండా ఈ విధంగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. మీడియంగా కట్ చేసుకుంటే మనకి ఆనియన్స్ వేసేటప్పుడు బాగుంటాయి అన్నట్టు. ఆ తర్వాత మనం పిండి ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో అందులోకి ఆనియన్స్ని వేసుకొని ఇందులో ఉన్న నీరంతా బయటకు వచ్చే విధంగా ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. ఆ తర్వాత అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, మీకు వాము ఫ్లేవర్ ఇష్టం ఉంటే వాము కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఆ తర్వాత ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు బియ్యపిండిని ఇందులోకి యాడ్ చేసుకుందాము. బియ్యపిండి వేయడం వల్ల మనకి పకోడీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా మనకి చాలా తక్కువగా పడుతుంది. మూడు కప్పుల వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. మామూలుగా అయితే ఇందులోంచి వచ్చే వాటర్ అనేది మనకి ఇందులోకి కలుపుకోవడానికి సరిపోతుంది. అలా కనుక మీకు సరిపోకపోతే కొంచెంగా వాటర్ అనేది వేసుకొని కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉంటేనే మనకి పకోడీలు అనేవి మంచి గట్టిగా అలాగే క్రిస్పీగా వస్తాయి. లూజ్గా కలుపుకోకూడదండి. లూజ్గా కలుపుకుంటే పకోడీలు అనేవి చాలా మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గట్టిగా ఉంటే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువగా వేయడం వల్ల మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. ఒక స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. నేను మర్చిపోయాను, అందుకే తర్వాత వేస్తున్నాను. ఒక స్పూన్ వంట సోడా వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మనం పకోడీలు ఈ విధంగా వేసుకోవడానికి వీలుగా విడివిడిగా పడితే సరిపోతుంది, ముద్దలా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకొని దాన్ని ఆ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక
కొంత పిండిని చేతిలోకి తీసుకొని పకోడీలను మనం వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు ఆ కడాయిలోకి ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవడం వల్ల అన్నీ అంటుకొని ముద్దలు ముద్దలుగా వస్తాయన్నమాట. అలా కాకుండా ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా పకోడీలు మొత్తం వేయడం అయ్యాక వెంటనే తిప్పకుండా కాసేపు ఆగి మనం వాటిని తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆనియన్స్ అనేవి మాడకుండా ఉంటాయి.
అంతవరకు వీటిని వేయించుకోవాలండి. ఎక్కువగా వేగినా కూడా మాడి మాడినట్టుగా అనిపిస్తూ ఉంటాయి ఆనియన్స్. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ లేదా ఇలాంటి ఒక న్యూస్ పేపర్ పెట్టుకొని మనం పకోడీలను తీసేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మరియు క్రిస్పీగా ఉండే ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. దీన్ని వారం వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.